Welcome to my channel. So Telugu గేయ రచయిత అనంత శ్రీరామ్ ఒక భారీ సంచలనమైన కామెంట్ అనేది చేయడం జరిగింది. సో తెలుగు ఇండస్ట్రీలో వస్తున్నటువంటి సినిమాస్ కానీ, లేదంటే ఇండియన్ ఇండియన్ సినిమాస్ కానీ హిందూ మతం మీద దాడి అనేది చేస్తున్నాయి. సో తీసే సినిమాల్లో ఏవైతే ఉన్నాయో ఆ సినిమాలు హిందూ మతం మీద ఒక రకమైనటువంటి బ్యాడ్ కామెంట్ చేయడం, లేదంటే హిందూ మతాన్ని కించపరిచే విధంగా ఉన్నాయని చెప్పి ఆయన సంచలనమైన కామెంట్ అనేది చేశారు. సో ఆయన చెప్తూ ఆ క్రమంలోనూ ఆయన కల్కి సినిమా గురించి మాట్లాడారు. సో కల్కి సినిమాలో కర్ణుడి పాత్ర అనేది హైలైట్ చేసి మిగతా పాత్రలు ఏవైతే ఉన్నాయో అర్జునుడు లేకపోతే శ్రీకృష్ణుడు విధంగా ఉన్న పాత్రలను కించపరిచే విధంగా ఎస్పెషల్లీ వచ్చి సో కల్కి సినిమాలో అశ్వత్థామ, సో ఆ అశ్వత్థామ పాత్రను హైలైట్ చేసి కర్ణుడు లేదా శ్రీకృష్ణుడు అదేవిధంగా ఈ పాత్రలను ఆయన అర్జునుడు అలాగే అశ్వత్థామ కర్ణుడు పాత్రను హైలైట్ చేసి అర్జునుడు శ్రీకృష్ణుడు పాత్రకు లెంత్ తక్కువ ఇచ్చాడు. సో ఈ విషయం మీద ఆయన మాట్లాడుతూ అనంత శ్రీరామ్ గారు, సో కల్కి సినిమాలో నేను కల్కి సినిమా చూశాను, కల్కి సినిమాలో ఈ కర్ణుడు పాత్ర అనేది హైలైట్ చేయడం వల్ల నేను చాలా అంటే చాలా భయ నాకు ఒక రకమైన చాలా బాధ కలిగింది. సో చరిత్రలో లేనటువంటి, చరిత్రలో చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఈ క్యారెక్టర్లకు ఈ విధంగా హైలైట్ ఇచ్చి ఈ విధంగా ఈ సినిమాలో హీరో కర్ణుడు, కర్ణుడికే మహాభారతంలో ఎలివేషన్లు బాగున్నాయి, సో కర్ణుడు చాలా వీరుడు లేదంటే చాలా మంచి వ్యక్తి అని ఈ విధంగా ఈ కల్కి సినిమాలో చూపించడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. సో దీని మీద నేను చాలా తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతి గురి చే గురయ్యానని చెప్పి అనంత శ్రీరామ్ గారు హిందూ పరిషత్ లేకపోతే హిందూ మతానికి సంబంధించి ఒక ఆ సభలో పాల్గొన్నారు. సో ఈ సభలో ఆయన ఈ కామెంట్ చేయడం అనేది చాలా సంచలనంగా మారింది. సో తెలుగు ఇండస్ట్రీలో ఆయన కొన్ని ఒక ఇరవై సంవత్సరాల నుంచి అనేక సినిమాలకు గేయ రచయితగా పనిచేస్తున్న అనంత శ్రీరామ్ గారు ఈ రకమైన కామెంట్ చేయడం అనేది నిజంగా డార్లింగ్ ఫ్యాన్స్కి కానీ లేకపోతే తెలుగు ఇండస్ట్రీలో కానీ ఒక రకమైనటువంటి సంకేతాలు అనేది తెలియజేస్తున్నాయి. సో ఏదేమైనా వస్తున్నటువంటి సినిమాలు, అలాగే తెలుగు ఇండస్ట్రీలో చాలా మంచి మంచి సినిమాలు వస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే కార్తికేయ, సో కార్తికేయలో శ్రీకృష్ణుడు ఆ ద్వారకా ఆ ద్వారకా నగరం గురించి చాలా బాగా చెప్పారు. సో అలాగే కన్నడంలో మనం చూసుకున్నట్టయితే కాంతార, కాంతార సినిమాలో కూడా ఆ పెంజర్ల గురించి, సో ఆ టైంలో జరిగినటువంటి పరిస్థితులు, సో ఎస్పెషల్లీ వచ్చి దశావతారంలో వరాహావతారం గురించి ఆ సినిమాలో చాలా బాగా చెప్పడం జరిగింది. సో ఇండియన్ హిస్టరీలో మైథాలజీకి సంబంధించి అనేక సినిమాలు వస్తున్నాయి. సో అందులో కొన్ని కల్పిత పాత్రలు ఉంటున్నాయి, సో కొన్ని కొన్ని చాలా అంటే బాగా చూపిస్తున్నారు. సో ఆ విధంగానే మంచి ఉంది, చెడు ఉంది. కాకపోతే ఈయన చెప్పడం అనేది ఒక చెడు మార్గంలోనే వెళ్తుంది ఇండియన్ హిస్టరీ అనేది. సో తెలుగులో వచ్చే సినిమాలు కూడా కథ మార్చేసి లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు, లేదంటే వేరే విధమైనటువంటి పాత్రలు సృష్టించి, సో ఇంపార్టెన్స్ తక్కువ ఉన్న వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి, చరిత్రలో ఆ పాత్రకు తక్కువ ఉన్నా సరే ఎక్కువగా చూపించే విధంగా, హైలైట్ చేసే విధంగా జరుగుతున్నాయి. సో ఇలాంటి పద్ధతి అనేది మానుకోవాలి, ఉన్నది ఉన్నట్టు చూపించాలి. సో అలాగే మనం చూసుకున్నట్టు ఆదిపురుష్ అనే సినిమా వచ్చింది. సో ఈ ఆదిపురుష్ అనే సినిమాని ఓం ఓం రావత్ తీశాడు. ఇందులో ప్రభాస్ యాక్టర్గా యాక్ట్ చేశాడు. సో రాముడికి మీసాలు గడ్డం అనేది ఆ సినిమాలో చూపించడం, లేకపోతే ఆ సినిమాలో రాముడికి సిక్స్ ప్యాక్ కానీ లేకపోతే ఈ రకమైన వేషధారణ అనేది చూపించడం జరిగింది. అలాగే రావణాసురుడు, రావణాసురుడికి పత్తల్లో ఉంటాయి. కానీ ఆ సినిమాలో విచిత్రం ఏంటంటే ఒకటి ఒకటి పక్క పక్కన ఉండదు, ఇష్టాసారంగా వస్తుంటాయి, ఇష్టాసారంగా వెళ్తూ ఉంటాయి. ఆ రావణాసురుడు ఏదో ఒక పెద్ద భవంతులో ఉండి ఆయన బిల్డింగులు చేసుకుంటూ ఈ రకంగా చరిత్రలను కించపరిచే విధంగా వస్తున్నాయి సినిమాలు. సో చరిత్రను కించపరిచే విధంగా లేని పాత్రను సృష్టించి పాత్రను తగ్గించేసి ఈ చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి సినిమాలు అనేవి రాకూడదు. సో చరిత్రలో ఉన్నది ఉన్నట్టు చూపించాలని చెప్పి ఈయన తీవ్రమైనటి జరిగిన హిందూ మహాసభలో ఈయన హిందూ విశ్వ విశ్వ హిందూ పరిషత్తు లేకపోతే ఈ హిందూ మీటింగ్ ఏదైతే ఉందో ఈయన అనంత శ్రీరామ్ గారికి రకమైన కామెంట్ చేయడం అనేది నిజంగా చాలా అంటే చాలామందికి ఒక రకమైన షాక్లోకి వెళ్ళారు. సో ఆ విధంగానే అనంత శ్రీరామ్ గారు, నేను ఒక గేయ రచయిత ఒక మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఆయన నన్ను పాట రాయమన్నాడు. సో నేను రాసే క్రమంలో నేను బ్రహ్మాండ నాయక అనే ఒక పదం అనేది నేను వాడాను. సో ఆ డైరెక్టర్గా ఆ పదం, ఆ మ్యూజిక్ డైరెక్టర్గా ఆ పదం నచ్చలేదు, ఇది తీసేయమని చెప్పి నాతో అన్నాడు. సో నేను తీనని చెప్పి ఆయనకి ఇప్పుడు వరకు పదిహేను సంవత్సరాలుగా నేను ఆయనకు ఒక పాట కూడా రాయలేదు. సో మనం వాడే పదాలు అనేవి కూడా మ్యూజిక్ డైరెక్టర్గా కొన్ని నచ్చుతలేదు. బ్రహ్మాండ నాయక, బ్రహ్మాండ నాయక అంటే ఎవరో వెంకటేశ్వర స్వామి. సో వెంకటేశ్వర స్వామి ఆ పదం కూడా వాడితే ఆయన ఆయనకి నచ్చలేదు. నేను పదిహేను సంవత్సరాల నుంచి నేను ఆయనకు ఒక పాట కూడా రాయలేదని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. సో మ్యూజిక్ డైరెక్టర్గా నేను వర్క్ చేస్తున్నా సందర్భం వచ్చిన టైమున వచ్చ వచ్చినప్పుడల్లా నేను రాసే పదాలు అయితే ఏమున్నాయి, ఇవి హిందూ భావజాలానికి హిందూ సంబంధించి రాయాల్సిన పాటలు రా రాస్తాము, మిగతా పాటల్లో రాయ రాయకూడాల్సిన పాటల్లో మేము రాయము. సో ఈ పదాలు వాడుతున్నా సరే కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్కి నచ్చుతలేదు. ఈ క్రమంలోనే ఈ పదాలు పెట్టొద్దు, ఈ పదాలు రాయొద్దు అని చెప్పి మా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఆ మ్యూజిక్ డైరెక్టర్కి నేను ఇప్పుడు దాకా పదిహేను సంవత్సరాల్లో నేను ఏనాడు కూడా నేను ఒక పాట అనేది రాయలేదు. ఈ విధంగా జరుగుతున్నటువంటి హిందూ సినిమాల్లో హిందూ మతం మీద కించపరిచే విధంగా తీస్తున్న ఈ చిత్రీకరణలు అనేవి చాలా పెరిగిపోతున్నాయి ఈ మధ్యకాలంలో. సో ఇవి తగ్గించాలి. కొన్ని కొన్ని సినిమాలు చాలా చిత్ర ఉన్న ఉన్న క్యారెక్టర్ని కొన్నిటిని తక్కువ చేసి ఈ రకంగా రాయడం అనేది నిజంగా చాలా బాధాకరం అని చెప్పి ఆయన తీవ్రమైనటువంటి విమర్శలని తెలుగు ఇండస్ట్రీ కానీ లేకపోతే ఇండియన్ ఇండియన్ సినిమా గురించి కానీ ఆయన మాట్లాడడం అనేది జరిగింది. సో మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వచ్చే ఫర్దర్ వీడియోస్ తప్పకుండా మిస్ అవ్వకుండా ఉంటారు. బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో మన ఛానల్ తప్పకుండా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.